Welcome to CPN News. మంజీర డిగ్రీ కళాశాలలో విఘ్నేశ్వర మహాగణపతి హోమం పాల్గొన్న కళాశాల చైర్మన్ కేసిరెడ్డి గురువేందర్ రెడ్డి దంపతులు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మంజీర డిగ్రీ మరియు పీజీ కళాశాలలో విఘ్నేశ్వర గణపతి హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ కేసిరెడ్డి గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ, శ్రీ ఆర్యభట్ట ఎడ్యుకేషన్లో భాగమైన మంజీర డిగ్రీ మరియు పీజీ కళాశాలలో నవరాత్రుల సందర్భంగా మహాగణపతి హోమం నిర్వహించడం జరిగిందని, కళాశాల అధ్యాపకులకు, విద్యార్థులకు మంచి జరగాలని ఈ మహాగణపతి హోమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. భవానీమాత దీక్షాదారులు పాల్గొని తీర్థ అన్న ప్రసాదాలు స్వీకరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ దంపతులు, సురేష్ గౌడ్, దుర్గామాత స్వాములు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అలాగే దేవుడు కూడా మనకు ఇచ్చేస్తాడు. ఏదైతే హవనంలో వేస్తామో స్వాహ.
సేత్వైతంతు మే తత్స్వాహా బుధగ్రహాయ ఇదం నమః. ఓం బృహస్పతే అద్యతర్యో అర్హా ఆదికృతిమజ్జనేషు బృహస్పతిగ్రహాయ స్వాహా. బృహస్పతిగ్రహాయ ఇదం నమః. ఓం బృహస్పతే అద్యతర్యో అర్హా ఆదికృతిమజ్జనేషు బృహస్పతిగ్రహాయ స్వాహా. బృహస్పతిగ్రహాయ ఇదం నమః. ఓం బృహస్పతే అద్యతర్యో అర్హా ఆదికృతిమజ్జనేషు బృహస్పతిగ్రహాయ స్వాహా. బృహస్పతిగ్రహాయ ఇదం నమః. ఓం శుక్రంతే అన్యద్విషదంతే అన్యద్విషరూపే అన్యద్విషరూపే అహనీత్యోరివాసి విశ్వాహి మాయా అవధిస్పదా ఓం భద్రాదే భూషణ్నిహరాదిరస్తు స్వాహా. శుక్రగ్రహాయ ఇదం నమః. ఓం శమగ్నిరగ్నివిస్కరశ్చన్నస్తపది సూర్యః శంవాతోపాత్ పరమావశ్రిత స్వాహా. శనేశ్వరగ్రహాయ ఇదం నమః. ఓం శమగ్నిరగ్నివిస్కరశ్చన్నస్తపది సూర్యః శంవాతోవాత్ పరమావశ్రిత స్వాహా. శనేశ్వరగ్రహాయ ఇదం నమః. ఓం
మాతా, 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 అంబ భవానీ, అంబ భవానీ, అఖిలాండేశ్వరి, అఖిలాండేశ్వరి, అన్నపూర్ణదేవి, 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 మాతా, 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 అంబ భవానీ, అఖిలాండేశ్వరి, అంబ భవానీ, అఖిలాండేశ్వరి, మాతా, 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 అంబ భవానీ, అంబ భవానీ, అఖిలాండేశ్వరి, అఖిలాండేశ్వరి, అంబ భవానీ, అఖిలాండేశ్వరి.
దుర్గామాత, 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 దుర్గా.
నేడు శ్రీ ఆర్యభట్ట ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో భాగమైన మంజీరా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో దేవీ నవరాత్రుల సందర్భంగా మహాగణపతి హోమం నిర్వహించడం జరిగింది. ఈ హోమాన్ని అయ్యప్ప ఆలయ పండితులు శ్రీ సుమిత్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ హోమం నిర్వహించడం గల ప్రధాన కారణం కళాశాలలో పనిచేసే అధ్యాపకులైనా, కళాశాలలో చదివే విద్యార్థులకైనా, ఇంకా ఎవరికైనా సరే సకల శుభాలు కలగాలనే ఉద్దేశంతోనే ఈ హోమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ హోమంలో ప్రధానంగా కళాశాల చైర్మన్ గా నేను, అలాగే కళాశాల ప్రిన్సిపల్ సత్యనారాయణ సార్ గారు, అలాగే డైరెక్టర్ సురేష్ గౌడ్ సార్ గారు, అలాగే అధ్యాపకులు, విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగానే మాత మాల ధరించిన దేవి స్వాములకందరికీ కూడా మనము అన్నదానాన్ని నిర్వహించడం జరిగింది. భిక్షను ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. ఇంతటి మంచి కార్యక్రమానికి అవకాశం కల్పించినందుకు మంజీరా కాలేజ్ కరస్పాండెంట్ గా నేను అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.